భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల పరిధిలోని నారవారిగూడెం గ్రామానికి చెందిన దళిత యువకుడిపై పోలీసులు విచక్షణారహితంగా కొట్టి కోడిపుంజులు దొంగ కేసుని తనకు అంటగడుతున్నారని గత ఇరవై తారీఖు నుండి తనను తీసుకొచ్చి చిత్రహింసలకు గురి చేసి విపరీతంగా కొట్టి కరెంటు షాక్ ఇచ్చి తనను ఇబ్బంది పెట్టారని దళిత యువకుడు ఈరోజు అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ ఎదురుగా సంబంధిత అధికారికి ఫిర్యాదు చేశారు. తనను చిత్రహింసలకు గురి చేసి కరెంటు షాక్ పెట్టిన ఎస్ఐపై తగు చర్యలు తీసుకోవాలి. దళిత యువకుడిపై అక్రమ కేసులు బనాయించి తనను ఆ కరెంటు షాక్ గురేసి తీవ్రంగా కొట్టి తనని చాలా ఇబ్బందులు గురి చేశారు. దాంతో ఆ యువకుడు హాస్పిటల్ పాలయ్యి ఈరోజు అశ్వారావుపేట పోలీస్ స్టేషన్కి వచ్చి తనకు న్యాయం చేయాలని సంబంధిత పై అధికారికి ఫిర్యాదు చేశారు. కానీ దళితులకు న్యాయం చేయకోకుండా ఈ అక్రమ కేసులు బనాయించి తనకు ఇబ్బంది కలిగిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, తన భార్య, దళిత సంఘాలు కూడా వారికి డిమాండ్ చేశారు. దాంతో సంబంధిత అధికారిని సస్పెండ్ చేసి తనకు న్యాయం చేయాలని, న్యాయం జరిగేంతవరకు తన పోరాటం ఉంటుందని, సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోతే మేము ఎందాకైనా వెళ్ళి ఈ అక్రమ కేసుల్ని తప్పుడు కేసులు పెట్టి తనను ఇబ్బంది పెట్టిన వారిపై చర్యలు తీసుకునేటట్టుగా తన పోరాటం సాగిద్దని ఆ బాధితుడు మరియు దళిత సంఘాలు కూడా ఈరోజు అశ్వారావుపేట పోలీసులు వచ్చి ఫిర్యాదు చేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తీసుకొచ్చి చెప్పండి నా కొడక ఒప్పుకోరు నా కొడక అని చెప్పి కరెంట్ షాక్ ఇచ్చి కార్లు నన్ను బయటకు వచ్చేసి కొనపరం కాడ తీసుకొచ్చి కొనపరం కాడ కాడ కూడా కింద తెచ్చుకోకుండా వాళ్ళ కార్లు కార్లు తీసుకొచ్చి పడేసి పడేసి కాలు చంపడం, పెట్టుకుని లాగటం, వెనక నొక్కటం చేశాడు. వచ్చిన తర్వాత పెద్దవాళ్ళని తెప్పించుకో చెప్పి రాయి సంతకం పెట్టి ఇంటి కూడా ఇంటికి పోయి ముందుకు వచ్చి రాయి వచ్చిన ఏం చేస్తాను చెప్పి బెదిరించాడు.
అతరావన్న.
వాళ్ళు నీతో ఏమైనా చేస్తారా?
ఇప్పుడు నీకేం
ఎవరెవరు కొట్టింది? ఎవరు?
రామ్మూర్తి గారు, మన లక్ష్మీపతి గారు ఉన్నారు.
ఎవరు లక్ష్మీపతి అంటే ఎవరు? కానిస్టేబులా?
కానిస్టేబుల్.
ఇంకెవరు కొట్టారు? ఎంతమంది ఉన్నారు మొత్తం?
సార్ తర్వాత ఏంటి స్టేషన్ దగ్గర నుంచి అక్కడికి కోళ్ళఫారం దగ్గర తీసుకెళ్లారు సార్. కొట్టి వచ్చాక లోపల తీసుకెళ్లి అప్పారావు గారు లోపలికి కూడా పిలిపించి, అమ్మ ఈ కేసులు మీరు ఒప్పుకోవాలి, ఒప్పుకుంటే మీ ఆయన మీద ఒక కేసు, నీ మీద ఒక కేసు, మీ బాబు మీద ఒక కేసు వేసి ముగ్గురు మీద మూడు కేసులు వేసేసి మిమ్మల్ని బయటికి పంపి స్టేషన్ పంపించేస్తాం మిమ్మల్ని. బటన్ నొక్కితే పలానా దొంగ ఎక్కడ ఉండో అని అంటే పలానా కలపాల నాగరాజు అని అని చెప్తారు. మీరు ఈ తప్పును ఒప్పుకోవాలి, ఈ ఏ దొంగతనాలు కాదు ఎన్ని దొంగతనాలు మీరే ఒప్పుకోవాలని అని మమ్మల్ని బెదిరించారు సార్.
బెదిరించింది ఎవరు?
ఆయన రామ్మూర్తి సార్ సార్ ఆయన పాత కక్షలు మనసులో పెట్టుకొని ఈ ఉద్దే ఇట్లా చేయాలని గురయ్యారు సార్. నా భర్తను ఇలా చేయటానికి ఇలా అవటానికి కారణం రామ్మూర్తి సార్.
పర్సనల్ గొడవలు అంటే ఏంటి?
ఆయన రాజకీయ పరంగా మరి ఎట్లా ఉన్నారో తెలియదు సార్. ఈ గొడవలకు కారణం మరి ఆయన మనసులో ఏ ఉద్దేశం ఉందో తెలియదు సార్. స్టేషన్ లో కొట్టిందే కాక మళ్ళీ బయటికి తీసుకెళ్లి కొట్టారు సార్. మా ఆయన ఆయన తగు న్యాయం చేయమని అందరినీ వేడుకుంటున్నాను సార్. వాళ్ళు బాగా చల్లబడిపోతారు.
సరే.
వాళ్ళు కూడా చెమట పోసేస్తున్నారు.
అడుగుతారా? అడుగుదా.
హాస్పిటల్ తీసుకెళ్లారు కదా, ఏమన్నారు?
ఆయన కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పారు.
అంటే డాక్టర్ గారు రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? ఏమన్నా దేని వల్ల అట్లా జరిగిందని చెప్పేసి అన్నారు?
పెట్టడం వల్ల, కరెంట్ షాక్ పెట్టడం వల్ల
స్ట్రెస్ బాగా ఎక్కువైపోయి స్ట్రెస్ బాగా ఎక్కువైందని అని చెప్పారు సార్. అందుకే మెడిసిన్ అడిగి కోలుకోవడానికి టైం పడుతుంది అని అన్నారు. తెల్లారి పొద్దున్నే ఏం లేదనని బయటికి డిశ్చార్జ్ చేస్తున్నారు సార్. మళ్ళీ మంచిగా ఉంటే మరి ఎందుకు నడవడు సార్
నాలుగు హాస్పిటల్ పోతే నాలుగు హాస్పిటల్ అదే మాట అన్నారు.
అదే అన్నారు సార్. మరి మంచిగా ఉంటే మేము ఎందుకు ఇట్లా చేసు
డిపార్ట్మెంట్ అని పేరు చెబితే చాలు, ఆ నైట్ ఉంచుకున్న తెల్లారిపోతేనే పంపించేస్తున్నారు. నిలబడగలుగుతున్నా, సపోర్ట్ ఉంటేనే నిలబడగలుగుతాం. రామూర్తి గారు మీ పేరుతో చెప్పరా? రామూర్తి గారు మన కానిస్టేబుల్ గారు.
అమ్మా టాబ్లెట్కి టైం అవుతానని అంటున్నారు సార్ ఇట్లా పోలీస్ స్టేషన్. మళ్ళీ మేము ఎండి గారి దగ్గర తీసుకెళ్ళాము. ఎండి గారి దగ్గర తీసుకెళ్ళి ఖమ్మం ఎండి గారి దగ్గర తీసుకెళ్ళారు. అట్లా తీసుకెళ్ళా కానీ ఇట్లా షేక్ అయిపోయింది, ప్లస్ బాగా ఎక్కువ అయిపోయిందమ్మా, భయాందోళన ఎక్కువ చేస్తున్నాడు ఆయన. షేక్ వచ్చేస్తారు. మరి అదే మంచిగా ఉంటే మేము డబ్బులు లేక ఇంటికి వచ్చి గేదెలు బేరం పెట్టి డబ్బులు తీసుకొని వెళ్ళి చేసుకుని సార్. కనీసం ఎట్లా ఉంది ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ కూడా లేదు సార్.
లేదు.
తీసుకొస్తేనే సార్ మరి ఈయన కోలుకోవటానికి కూడా టైం పట్టింది అన్న.
చేయూదులమ్మ, చేయూదులు.
ఈ దొంగ లేక మేము ఇంటికి వచ్చి గేదెలు బేరం పెట్టుకొని డబ్బులు ఆగొట్టమని ఎగగొట్టమని.
ఆడే ఆడే కొట్టించింది.
కరెంటు పెట్టి నన్ను బయటకు తీసుకెళ్ళి జీబీలో తిరిగి దారి వచ్చేటప్పుడు మళ్ళీ జీబీలో పడేసి కాలుతో కాలుతో దంతం, భుజం మీద తంతం, పుట్టడం, తాళం వేయటం అన్నీ చేసేయండి. సేపు అంతా కరెంటు పెట్టించేయండి. చెప్పరా ఒప్పుకోరని, చేయని నేరాన్ని ఒప్పుకోరా ఒప్పుకోరా అని చెప్పి చేసేయండి.
దాని మీద ఎఫ్ఐఆర్ కూడా వేసారు.
తీసారండి. తీసాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి, అదనపు ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ఊకే రామ్మూర్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క దౌర్జన్యానికి, అతని యొక్క అహంకారానికి ఒక దళితుడు బలైపోయాడు. ఈ రోజున అతన్ని స్టేషన్కి తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగించి అతని చిత్రహింసలకు గురి చేశారు. కోడిపుంజు దొంగతనం నెపంతో అతన్ని ఒక తీవ్రవాదిలా ట్రీట్ చేసి ఈ రోజున అతన్ని ఒక వికలాంగుడిగా తయారయ్యే విధంగా ఎస్ఐ రామ్మూర్తి ప్రవర్తించారు. అదేవిధంగా ఈ ఇతన్ని ఇతన్ని చిత్రహింసలకు గురి చేసిన వారిలో ఇద్దరు కానిస్టేబుల్ కూడా ఉన్నారని చెప్పేసి బాధితుడు చెప్తా ఉన్నాడు. మరి దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేసి, ప్రత్యేకంగా ఎంక్వైరీ కమిషన్ వేసి నిజాలు నిగ్గు తేల్చాలి. అలాగే ఒక దళితుడిని ఒక దళితుడికి రక్షణ కల్పించాల్సినటువంటి పోలీస్ శాఖలో ఇలాంటి గంజాయి మొక్కలు అనేవి ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని తీసిపారేయాలి. ఇలాంటి వ్యక్తులు క్రమశిక్షణ కలిగినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కి ఏమాత్రం కూడా సరిపోరని చెప్పి మేము తెలియజేస్తున్నాం. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పోలీసులు ఇలాంటి దాష్టీకాలకు పాల్పడటం అనేది చాలా దారుణం. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్రాంతంలో దళితుల్ని అణిచివేసేటువంటి పోలీసు కేసులతో అణిచివేసేటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో కనపడుతున్నాయి. కాబట్టి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే రాష్ట్ర డీజీపీ గారు, అలాగే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు కూడా దీని మీద స్పెషల్ కేసుగా ట్రీట్ చేసి దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వారిని క్రమశిక్షణ కలిగినటువంటి డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వారిని పూర్తిగా సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు ఇదేమి కొత్త కాదు. ఈ పోలీస్ స్టేషన్ లో గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. ఇదే ఎస్ఐ ఎవరైతే ఉన్నారో రామ్మూర్తి, గతంలో కూడా ఇతను ఈ ప్రాంతంలో పనిచేసినప్పుడు ఇతని మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, ఇతని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అలాగే దళిత గిరిజనులను కూడా కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అతని మీద పూర్తిస్థాయి ఎంక్వైరీ కమిషన్ వేసి అతను పూర్తిగా విధుల నుంచి తొలగించాలి. బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు ఒక దళిత మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు, వారికి కూలి పనులు చేస్తేనే గానీ బ్రతికెళ్ళదీసే పరిస్థితి లేదు. మరి ఈ రోజున వాళ్ళు కనీసం హాస్పిటల్ ఖర్చులు కూడా భరించలేనటువంటి పరిస్థితి ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు కూడా ఈ విషయం మీద ప్రత్యేక ప్రత్యేకమైన కేసుగా తీసుకొని అతని యొక్క ఆరోగ్య ఆరోగ్య ఖర్చులు కూడా వైద్య సదుపాయం కల్పించాలని, ఉన్నత మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.